నిన్నటి రోజు ఏం జరిగిందంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంతకు ముందు ఉన్నటువంటి పాలక వర్గము చేసినటువంటి అరాచకాలు ఒకటేమంటే, పరకామణి కేసులో యుఎస్ డాలర్స్ ఆయన మొత్తం కట్టుకొని జేబులో పెట్టుకున్నారు. దానికి అప్పుడున్నటువంటి ఆ చైర్మన్ కానీ, కొంతమంది నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళు కానీ అతన్ని ఆ కేసు నుంచి బయటకు తీసుకురావాలని అతని ఆస్తిని కొంత టీటీడీకి రాయిచ్చి మిగతా ఆస్తిని అంతా కబ్జా చేసేశారు. ఒకటి. రెండోది కల్తీ నెయ్యి. కల్తీ నెయ్యి అనేది మీకు ఏదో ప్రతి ఒక్కరికి తెలిసిన, ముందు పాతకాలంలో ఎవరింట్లో ఆవులు ఉంటే ఆ వాళ్ళు పాలు తెచ్చి పాలు పోస్తా ఉన్నారు, దాన్ని నెయ్యి తీసుకువచ్చి నెయ్యిగా ఇస్తూ ఉన్నారు. అలాంటి తిరుపతి టీటీడీలో కొన్ని వేల లడ్లు చేస్తారు రోజుకి. ఆ లడ్లంతా తయారు చేయాలంటే స్వచ్ఛమైన నెయ్యి కావాలా, దానికి కావాల్సిన ముడి పదార్థాలన్నీ స్వచ్ఛంగా ఉండాలా, దానికి ఒక సరిగ్గా ఇది ఉందన్నమాట. ఏమేమి కావాలా, ఏమేమి ఉండాలా, ఏమేమి దానికి ఒక క్వాలిటీ మెయింటైన్ చేసి దానికి అన్నీ ఉంటారు. వీళ్ళు దీనికి ముందే చంద్రబాబు నాయుడు గారు ఈ కల్తీ నెయ్యి పైన అప్పుడే సిట్ వేశారు, అన్నీ చేశారు. దానిపై అది కాదని సుప్రీంకోర్టుకు పోయినారు వైసీపీ నాయకులు, అప్పుడున్నటువంటి చైర్మన్ కానీ వాళ్ళందరూ. అక్కడ కూడా సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి చుక్కెదురే అయింది. దానిపైన మేమేదో ధర్నా చేసి ప్రజలందరూ బాగుండాలా, ఈ టీటీడీలో జరిగినటువంటి అరాచకాలు చూడండి, ఎక్కడన్నా చేయొచ్చు అరాచకాలు. ఎందుకంటే కల్తీ మద్యంలో చేశారు, మద్యం అంతా కల్తీ, ఎంతోమంది చనిపోయేదానికి కారకులయ్యారు. ఇప్పుడు భగవంతుడు లడ్డు అదంటే ప్రసాదము, ఎవరైనా సరే ఏ గుడికి పోయిన ప్రసాదం ఇస్తే కళ్ళు కద్దుకొని తింటారు. అలాంటి టీటీడీ ప్రసాదం అనేది దేశ దేశాల్లో మొన్న నిన్నే మా నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా ఈ లడ్డూకి అంత ఫేమస్ ఉంది, అంత ఇది ఉంది అనేసి. అలాంటి లడ్డూని మీరు తయారు చేసేది కాకుండా, దాంట్లో తప్పులు చేసేది కాకుండా, నిన్నటి దినము మీరు బ్యాన్ వేస్తామన్నారు, వేసుకోండి, ఎవరు వద్దన్నారు? బ్యాన్ మమ్మల్ని అడిగే మీరు వేసేది, మేమైనా గుళ్ళో వేసింటే తప్పు, గుడి బయట వేసాము, గుడి బయటే వచ్చి మేము ప్రెస్ మీట్ ఇచ్చాము, గుడి బయట ఉన్నట్టు సత్రం దగ్గర అన్నప్రసాదాలు సప్లై చేశాము, గుళ్ళో మేమేమి తప్పు చేయలేదు. దానికి మీరు గుళ్ళో ఉన్నటువంటి కమిటీ వాళ్ళని ఫోన్ చేసి బెదిరిస్తే ఏమని అనుకోవాలి మిమ్మల్ని? మీరు వేసుకోండి వేసుకోండి బ్యానర్, మీరు ఏం చేస్తారో చేయండి, మీరు ఎన్నెన్ని మంచి పనులు చేసినారో అవన్నీ బ్యానర్ వేయండి, అక్కడ కాదు మిటమిట వేయండి బ్యానరు. మేము మా రాజ్యంలో ఉన్నప్పుడు, మేము ఉన్నప్పుడు ఈ 5 ఏళ్ళలో ఇంత పెద్ద పని చేశాము, ఇన్ని చేశామని బ్యానర్ వేయండి. ఎవరన్నా వద్దంటే కదా మిమ్మల్ని. మేమేమన్నా ఎప్పుడన్నా వచ్చి మీరు బ్యానర్ చించేసేదాన్ని ఇవన్నీ చేసామా? ఈరోజు కూడా మేము పోలీస్ స్టేషన్కి రావడానికి కారణం ఏమంటే, ఆ బ్యానర్ ఎవరు చించారు అనే దానిపైన పోలీసు వారిని విచారించమని చెప్పాము. ఏమి సీసీ కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, దాన్ని అంతా చూసి ఎవరైతే దీనికి పాల్పడినారో వాళ్ళని తప్పకుండా శిక్షించవలసిందిగా కోరేదానికి వచ్చాం. ఇంకా ఒకటి అంటే నిన్నటి కాదు మొన్న అంబటి రాంబాబు గారు, ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, మినిస్టర్గా ఉన్నారు, అంత పెద్ద పదవిలో వండుకొని మా నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానికి తగిన శాస్తి కూడా జరిపించారు. దాంట్లో నిన్న నైట్ నేను చూడడం ఏమనగా అంటే వీళ్ళే వైసీపీ నాయకులే దాంట్లో ఎక్కువ మంది ఉన్నారంట. ఏమి ఈ ఆయన కారు ధ్వంసం చేయడంలో కానీ, వాళ్ళ ఇంటి దగ్గర గలాటా చేయడంలో కానీ, అన్నిట్లో కానీ. కాబట్టి ఇలాంటివంతా ఎందుకు చేస్తారు? మీ పని మీది, మా పని మీది. మాకేమో గవర్నమెంట్ ప్రజలు మాకు ఇచ్చారు గవర్నమెంట్ పరిపాలించమని, పరిపాలిస్తున్నాం, స్వచ్ఛంగా పరిపాలిస్తున్నాము, మేమేం తప్పు చేయడం లేదు, ఏం చేయడం లేదు. మీరు ఎందుకు ఊరికే ఇంతసేపు మా నాయకుడు చెప్పినట్లు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకునేది ఎందుకు చేస్తున్నారు? అలాంటి వద్దండి. మంచి ప్రదేశంలో ఉన్నాము. పలమనేరు అనేది మంచిగా అందరికీ, మీకు మాకు అన్ని విధాలా మంచి ఊరు. ఇక్కడ అరాచకాలు కానీ అన్యాయాలు కానీ లేవు. మీరు అలాంటివి ఏది సృష్టించకుండా ఈ ఊరిని మంచిగా, ఈ ఊరు కామ్గా ఉండేదానికి ఏమైతే చర్యలు తీసుకోవాలో దానికి సహకరించండి. మీరు ఏం వేస్తారు వేసుకోండి బ్యానర్. ఈ రోజు కూడా నేనే చెప్తాను, మీరు ఎన్ని బ్యానర్లు వేసుకుంటారు అక్కడ పెట్రోల్ బంక్ నుంచి క్యాట్ ఫామ్ వరకు వేసుకోండి. ఎవరు వద్దన్నారు? ఏమన్నా వద్దంటే కదా, దానికి మీరు కమిటీ వాళ్ళని బెదిరించవలసిన అవసరం ఏముంది? కాబట్టి మీరందరూ కొంచెం మెచ్యూర్గా అన్నీ చేస్తే మాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. చూసే ప్రజలకు కానీ, మీడియా మిత్రులకు కానీ, ఈ మీడియాలో నుంచి టీవీల్లో ఎవరైతే వీక్షిస్తున్నారో వాళ్ళందరూ కూడా గమనిస్తుంటారు ప్రతి ఒక్కటి. మీరు అనుకుంటారేమో ఎవరు చూడలేదు మనమే చేస్తున్నాము, తప్పు. అందరూ చూస్తున్నారు, అందరూ గమనించారు. దాని పర్యవసానమే మన 2025లో 24లో వచ్చిన ఎలక్షన్స్లో రిజల్ట్ వచ్చింది. మీరు తర్వాత 5 ఏళ్ళు మీరు మంచి చేస్తే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే మేమేం వద్దనేది లేదే. మేమెవరు ఆపేదానికి? ప్రజలు ఆపాలా ఎవరిని కానీ, నాయకులు కాదు ఆపేది. కాబట్టి మీరందరూ సమన్వయం పాటించి ఏదైతే మంచి ఉందో దానిపైన పోరాడతాం, మీరు పోరాడతాం, మేము పోరాడతాం. కాబట్టి తప్పకుండా మీరు దీన్ని నేను ఏదైతే చెప్పానో అది తప్పుగా భావించకుండా మీరు దాన్ని ఆచరిస్తే మంచిదని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, నమస్కారం.